హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? మేమంతా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఎగ్ బోండా చేసే విధానం చూడండి. కావాల్సిన ఐటము శనగపిండి, బియ్యం పిండి, వాము, 5 ఉడకపెట్టిన గుడ్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉడకపెట్టి పొట్టు తీసుకుని గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు పిండి కలిపే విధానం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. శనగపిండి తీసుకుంటున్నాను ఒక కప్పు, వాము చిటికేడు వంట సోడా, గరం మసాలా వేసుకున్నాను ఫ్రెండ్స్ ఒక చిటికెడు, కారము హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్, సాల్ట్, బియ్యం పిండి ఫ్రెండ్స్ క్రిస్పీకి 2 స్పూన్లు. ఫస్ట్ ఇవన్నీ మసాలాలను కలిసేటట్టు పిండిని బాగా ఇట్లా ఉండల్లాగా లేకున్నట్ల ఇట్లా మా పొడి పొడిలాగా చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వాటర్ వేయకముందు వాటర్ వేసినామంటే ఉండలు కట్టుతాయి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసి కలుపుకోండి కన్సిస్టెన్సీ తీసి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము. ఇది బాగా ఎగ్ బోండా బాగా క్రిస్పీగా టేస్టీగా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ దీంట్లో కట్ చేసి వేసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎగ్ని ఇట్లా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఈ రకంగా కట్ చేసుకున్నాం కదా. ఈ ఎగ్ని ఇప్పుడు ఈ పిండిలో కలుపుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఎగ్ ఇట్లా వేసుకోండి. వేసుకుని ఇట్లా డిప్ చేయండి పిండిలోన. డిప్ చేసి ఒక్కొక్క ఒక్కొక్కటి వేయండి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీడియంలో పెట్టుకుని వేయించుకోండి. అట్లయితే క్రిస్పీగా బాగా కుక్ అవుతాయి. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో వైపు తిరిగి వేసుకుందాం. సాయంత్రం స్నాక్స్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చేసుకుని మీరు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు వేగిపోయినాయి, అప్పుడు డీప్ ఫ్రై అయిపోయినాయి ఇవి ఎగ్ బోండా. చూడండి, ఈ కలర్ వస్తే బాగా కుక్ అయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి కదా, వేసుకుందాము.
చూడండి friends, egg bonda ready to eat ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడు మనం గార్నిష్కి మీకు ఇంకా ఎక్స్ట్రా టేస్ట్కి యాడ్ చేసుకున్నాలంటే చూడండి, ఈ పక్క ఉల్లిపాయ కొత్తిమీర ఉంటుంది కదా, దాన్ని గార్నిష్ ఎలా చేసుకున్నాం చూద్దాము. ఇప్పుడు ఎగ్ బోండాని ఇట్లా మధ్యలోన కోసుకొని చూడండి, ఇలాగా ఆనియన్స్ వేసుకోండి. ఇలాగా వేసుకుంటే సూపర్ ఎమ్మీ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
పైన పెట్టద్దు, కింద పెట్టు.
చూడండి, ఇంకోటి చూపిస్తాను. వేడిగా ఉంది, కాలుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, చూసి ట్రై చేయండి. ఎగ్ బోండా రెడీ అయిపోయింది. చూడండి గార్నిషింగ్ ఎంత బాగుందో. లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. Bye bye.